వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్య సర్వదా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం ఇరవై రెండో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు రాశి తెలుసుకుందాం. ఈ వారం గ్రహ గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి గ్రహాలన్నీ కూడా అనుకూలంగా లేవు, చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రతి విషయంలో కంగారు, ఆందోళన అధికంగా ఉంది. ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు ఇబ్బంది పడుతున్నారు. ఆర్థికంగా కూడా ఒక ఇబ్బంది అనేది ఎదురవుతూనే ఉన్నది. సమస్యలు కనపడకుండా బాధపడుతున్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. బంధువుల్లో కూడా కొంత తొందరపడి నిర్ణయాలు తీసుకొని వాళ్ళతో మంచిగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక సమస్య ఎదురవుతూ ఉంటుంది. విద్యార్థులు చదువుల పట్ల ఏకాగ్రత వహించండి. ఈ రాశి వాళ్ళు చక్కగా విష్ణుదేవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. దాంతో పాటు శని తైలాభిషేకం చేయించండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి సామాన్యమైన సామాన్యంగా ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బంది అంటే ఏమీ లేదు. కానీ పరిస్థితులు కొంచెం అనుకూలంగా ఉన్నా లేకపోయినా భయపడకండి. ఇంట్లో కూడా కుటుంబంలో సందడి కానవస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రతి కూడా ఊహాగానాల్లో తెలియాడుతూ ఉంటారు ఈ రాశి వాళ్ళు. అన్ని విషయాలు కూడా బాగున్నప్పటికీ కూడా ఏదో ఒక విధానంతో ఇబ్బంది పడుతుంటారు. వాహనం నడిపినప్పుడు నడిపేటప్పుడు జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు నిత్యము వీళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. ఎలాంటి సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటే ఏమీ లేదు. అన్ని విధాలు బాగుంది. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. మంచి గురుబలం ఉంది. ప్రతిదానికి కూడా అనుగుణంగా అయిపోతూ ఉంది. ఉద్యోగాల్లో కొంచెం భద్రత లోపిస్తున్నది. ఉద్యోగం రాలేదని ఆందోళన అధికంగా ఉంటుంది. వివాహం కాని వాళ్ళకు వివాహాలు కాని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా కొంచెం టైం తీసుకున్నప్పటికీ కూడా ఈ మిథున రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది కాబట్టి భయపడకండి. అన్ని సక్రమంగా నెరవేరుతాయి. మీరు నిత్యము పారాయణ చేసే ఏ దేవుణ్ణి మనసులో అనుకుంటున్నారో ఆ సమయం పూజించుకోండి. విష్ణుదైవాన్ని చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ టైం బాగానే ఉంది. కానీ మాట మాట కొంతమందితో మాట దొరుకుతుందో కొంత పడుతూ ఉంటారు. సమస్య ఎదురవుతూ ఉంటాయి. కొంచెం వ్యాపారస్తులకు కూడా ఆందోళనకరంగానే ఉంటుంది. రాబడి తగ్గేటప్పటికీ మనసులో ఆందోళన పెరుగుతుంది. గృహంలో కూడా అశాంతి అధికమవుతుంది. ప్రతిదానికి చిన్న చిన్న వాటికి కూడా చికాకులు పడుతూ ఉంటారు. కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉన్నా కొలిక్కి వస్తాయి. భయపడకండి. విద్యార్థులు వాహనం నడుపు జాగ్రత్తగా ఉండండి. రోడ్డు ప్రమాదం అధికంగా జరుగుతాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉన్నట్టే దూకుడుతనం దూకుడుతనాన్ని తగ్గించుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు నిత్యము చక్కగా విశ్వాసన పారాయణ చేయండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఇప్పుడు ఎందుకంటే ప్రతి విషయంలో కూడా సింహరాశి వాళ్ళకి అష్టమ శని నడుస్తుంది కాబట్టి భయాందోళన పెరుగుతున్నది. ఏ పని చేసినా అవటం లేని అధైర్యం కూడా అధికంగా ఉంది. విద్యార్థులకు కూడా చదువుల్లో ఏకాగ్రత లోపించటం, అనుకూల సాధించలేకపోయిన భయం కూడా పెరుగుతుంది. గృహంలో కూడా ఏదో ఒక విషయంలో చికాకు పడుతూనే ఉన్నారు. కానీ సింహరాశి వాళ్ళు ఏదైనా సరే కొంచెం దైవ దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండండి, దానమాలు చేయండి. ప్రతిదానికి చికాకు అనేది ప్రతి మనిషికి ఉంటుంది. కానీ టైం బాగాలేనప్పుడు కొంచెం ఇంకా అధికంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విద్యార్థి పనిభారం పెరుగుతుంది, పని వాళ్ళకి సమస్యలు వస్తుంటాయి. ఒత్తిడి పెరిగే కొద్దీ కూడా మనకు మానసిక ఆందోళన పెరుగుతుంది. ఈ రాశి వాళ్ళకి ఆరోగ్యంలో కూడా చికాకులు అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆదిత్యని పూజ చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఆదిత్యని చక్కగా ప్రతి ఆదివారం నాడు స్వామివారికి పది నిమిషాల సేపు మెడిటేషన్ చేసుకున్నట్లయితే మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా అన్ని కూడా ఈజీగా సాల్వ్ అయిపోతే ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ఇప్పుడు టైం చాలా బాగుంది. అనుకు అనుకున్నట్టు అయిపోతుంటుంది. మంచి మంచి ఆ విషయాల్లో కూడా పాల్గొంటారు. గృహాల్లో కూడా సందడి కానవస్తుంది. శుభ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. ఫారిన్ వెళ్లే వాళ్ళకు కూడా మంచి సదవకాశం కల్పిస్తుంది, కలుగుతుంది. ఇబ్బంది అంటూ ఉండదు. కానీ ఏదైనా వ్యాపారాలు చేయాలంటే శ్రీకారం చుట్టండి, వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. అనుకుని అనుకుని అయిపోతాయి. భయపడ అవసరం ఏమీ లేదు ఈ రాశి వాళ్ళకి. అన్ని విధాలుగా కన్యారాశి టైం చాలా బాగుంది కాబట్టి ప్రతి పని కూడా జాగ్రత్తగా చేసుకోండి. అన్ని విధాలు బాగుంటుంది. పెద్దలను కూడా కలుస్తారు, పెద్దవాళ్ళకి అవార్డ్స్ అందుకుంటారు. బంధువులు కూడా మంచి ప్రయోజనం లభిస్తూ ఉంటారు కాబట్టి ఇబ్బంది అన్ని ఉండదు. ఈ రాశి వాళ్ళు లక్ష్మీ గణపతిని చక్కగా పూజ చేసుకోండి. అమ్మవారికి ఎర్రని పూలతో పూజ చేయండి. స్వామివారికి గరికతో పూజ చేయండి. మీ సమస్యలన్నీ తీరిపోతాయి. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఇప్పుడు రవాణా ట్రాఫిక్ రంగాల వాళ్ళకి అనుకున్నంత రాబడి ఉండదు. రాకపోయినప్పుడు ఇబ్బంది పడుతుంటారు. క్యాటరింగ్ రంగాల వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితంగానే ఉంటుంది. అన్ని విధాలా కూడా కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా భయపడకండి. విద్యార్థులు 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 కూడా అన్ని విధాలా కూడా కృషి చేస్తుంటారు. కృషిలో నాకు దుర్భిక్షం ఉన్నట్టుగా అనుకున్నది అవలేదని బాగా అధికంగా ఉంటుంది. కానీ కొంచెం ఇబ్బంది పడ్డప్పటికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. అన్ని విషయాలు కూడా బాగుంటుంది. అన్ని ఇప్పుడు ప్రస్తుతానికి టైం కొంచెం ఇబ్బంది పెడుతుంది, పెట్టినా భయపడకండి. ఏదైనా సరే చేయాలనుకుంటే జాగ్రత్తగా చేసుకోండి. అధైర్యపడద్దు. అధైర్యాన్ని పక్కన పెట్టి ప్రతి పని కూడా సాధించగలుగుతారు. ఈ తులారాశి వాళ్ళకి టైం చాలా మిశ్రమ ఫలితంగానే ఉంది. గ్రహాలు అనుకూలించట్ల కొన్ని విధాలుగా ఇబ్బంది పడుతున్నాయి. ఇబ్బందిని ఇబ్బంది అనుకుంటూ కాలాన్ని వృధా చేయకండి. అన్ని విధాలు కూడా జాగ్రత్తగా దైవ కార్యక్రమాలు చేసుకుంటూ దానధర్మాలు చేసుకుంటూ కాలాన్ని గడపండి. మీకు అన్ని ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అన్ని కూడా తులారాశి వాళ్ళకి టైం కొంచెం వివాహాలు కూడా అనుకూలం కాలేదని బాధ కూడా అధికంగా ఉంటుంది. అవి కూడా అయిపోతే భయపడకండి. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. ప్రతి మంగళవారం నాడు స్వామివారిని చక్కగా పూజ చేసుకోండి. సో పుట్టలో పాలు పోయండి. మీ సమస్యలు తీరిపోతాయి. ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ టైం అంత ఇదిగా లేదు, మిశ్రమ ఫలితంగానే ఉంది. గ్రహ గురుబలం బాగాలేదు, కొంచెం రాహు దోషాలు కూడా అధికంగా ఉన్నాయి. కుజ ప్రభావం కూడా ఇబ్బంది పెడుతుంది ఈ రాశి వాళ్ళకి. అందువల్ల చిక్కాలు అధికంగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులకి పని భారం పెరుగుతుంది. పని ఒత్తిడి పెరిగే కొద్దీ ఆందోళన పెరుగుతుంది. భార్యాభర్తకు కూడా మనశ్శాంతి అంటూ ఉండదు. చేతరహా పరిశ్రమ వాళ్ళకి కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. పెట్టుబడి పెట్టినా రాబడి లేదన రాబడి లేక లేదు అని బాధ అధికంగా ఉంటుంది. గృహంలో కూడా అప్పుడప్పుడు చికాకులు అధికమవుతూ ఉంటాయి. జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు చక్కగా మిశ్రదైవాన్ని, అమ్మవారిని పూజ చేసుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఇప్పుడు గురుబలం తగ్గింది, కొన్ని సమస్యలు అధికంగా ఉన్నాయి. వివాహాలు కూడా అవట్లేని బాధపడుతున్నారు. కొంచెం టైం పట్టినా మంచి వివాహాలు అయిపోతే ఇబ్బంది అంటూ ఉండదు. అవ అవివాహితులకు కూడా కొంతమందికి కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ప్రేమ వివాహాలు కూడా కొంతమందికి చేస్తారే కానీ అవి సక్సెస్ అవ్వకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. నిరుద్యోగస్తులు కూడా ఉద్యోగాలు రాదు బాగా అధికంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి గ్రహాలు కొంచెం అనుకూలంగా లేవు కాబట్టి ఈ సమస్యలు ఎదురవుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. దైవ కార్యక్రమాలు చేసుకోండి. ఈశ్వరాభిషేకం చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడు టైము ఏళ్ళనాటిలో కూడా ఎండింగ్కి వచ్చింది, భయపడకండి. అనుకున్న పనులు కూడా అయిపోతాయి. ఏదైనా ప్రయత్నం చేయండి, చేసినట్లయితే సాధ్యమైనంత వరకు అవటానికి ఆస్కారం ఉంది. పిల్లలు కూడా దూరంగా సెటిల్ అవుతారు. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. గృహంలో కూడా మంచి సందడి కానవస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొంచెం పెద్దల గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ మకర రాశి వాళ్ళు కూడా చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకోండి. దాంతోపాటు ఈశ్వరాభిషేకం చేయించండి. ఈ సమస్యలన్నీ తీరిపోతాయి. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రస్తుతం అన్ని కూడా ప్రణాళికలు అయితే వేస్తుంటారు. ప్రణాళిక తగ్గట్టుగా ఫలితం కనపడదు. ప్రతి కూడా కష్టపడతారని ఫలితం ఉండదు. ఉద్యోగాల్లో కూడా బదిలీ అధికంగా ఉంటాయి. ఉద్యోగాలు కూడా ఇక్కడి నుంచి ఇంకో చోటికి వెళ్ళాలంటే కూడా కొంచెం ప్రమోషన్స్ రావటం, వాటి మీద బదిలీలు జరగడం జరుగుతూ ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి టైం ఫేవర్గా ఉంది, భయపడకండి, అన్నీ బాగుంటాయి. వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా పప్పు దినుసులు కానీ, నూనెలు కానీ, మిర్చి కానీ ఏదైనా సరే ఏ వ్యాపారం సరే బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. రాజకీయ నాయకులు అప్రమత్తంగా ఉండాలి. కొంచెం వాహన ప్రమాదాలు కూడా అధికంగా జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కొత్త కొత్త అనారోగ్యాలు అన్న ఆస్కారం ఉంది, జాగ్రత్త వహించండి. ఈ కుంభరాశి వాళ్ళు చక్కగా శనేశ్వరుడికి అభిషేకం చేసుకోండి. అప్పుడప్పుడు రాహు రాహుకేతులపై పూజ చేయించుకుంటూ ఉండండి, ఇబ్బంది అంటూ ఉండదు, అన్ని విధాలా బాగుంటుంది.
తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి గురుబలం తక్కువగా ఉంది. ఇప్పుడు ఏళ్ళాడు స్టార్ట్ అయింది, దాంతో చికాకు పడుతున్నారు. కానీ అన్ని విధాలు కూడా సమయం బాగానే ఉంది కాబట్టి భయపడకండి. చేసే పని మీద శ్రద్ధ పెట్టండి, అనుభవం అయిపోతుంది. కొంతమంది ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా అన్ని సమస్య పోతాయి. నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు అధికంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేయండి. కానీ ఒక one or two months late అయినప్పటికీ కూడా మంచి ఉద్యోగాల ఆస్కారం ఉంది. వివాహం కాని వాళ్ళకు కూడా వివాహాలు అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. వీళ్ళు కూడా ఏలినాటి ప్రభావం ఉంది కాబట్టి అప్పుడప్పుడు దైవ కార్యక్రమాల్లో పాల్గొనండి, దానధర్మాలు చేస్తుండండి, సరిగ్గా తైలాభిషేకం చేయించుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.